అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, ఆత్మరూపి బ్యాటరీని జ్ఞాన యోగాల ద్వారా నింపి సతోప్రధానంగా చేసుకోవాలి, నీటి స్నానము ద్వారా కాదు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఈ సమయంలో ఆత్మలందరినీ అలమటింప చేసేదెవరు? ఎందుకు అలా అలమటింప చేస్తాడు? ఈ సమయంలో అందరినీ అలమటింప చేసేవాడు రావణుడు. ఎందుకంటే స్వయము రావణుడే దారి తప్పి తిరుగుతూ అలమటిస్తూ ఉంటాడు. రావణునికి తన సొంత ఇల్లు ఏదీ లేదు. రావణుని ఎవరు బాబా అని అనరు. తండ్రి ఏమో పరంధామము నుండి తన పిల్లలకు ఆశ్రయం ఇచ్చేందుకు వస్తాడు. ఇప్పుడు మనకు మన ఇంటి చిరునామా తెలిసింది, అందువలన మనము వెతకము. తండ్రి నుండి మొట్టమొదటే విడిపోయాము, ఇప్పుడు మళ్ళీ మొట్టమొదట ఇంటికి వెళ్తాము అని మీరు చెప్తారు. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు ఇక్కడ కూర్చొని ఇతనిలో వచ్చిన శివబాబా ఎలాగైనా మమ్ములను తమ వెంట తప్పకుండా జతలో ఇంటికి తీసుకువెళ్తారు అని భావిస్తారు. అది ఆత్మల ఇల్లు కదా, కనుక పిల్లలకు తప్పకుండా ఖుషి ఉంటుంది. బేహద్ తండ్రి వచ్చి మనలను సుగంధ పుష్పాలుగా చేస్తున్నారు, అంతేకాని వస్త్రాలు మొదలైన వాటిని ధరింపచేయరు. దీనిని యోగ బలము లేక స్మృతి బలము అని అంటాము. టీచరుకు ఎంత గౌరవము ఉందో పిల్లలకు కూడా అంత గౌరవాన్ని ఇప్పిస్తారు. అరే చింటూ, బాబా కూర్చొని పిల్లలకు సృష్టి చక్ర గుహ గుహ్య రహస్యాన్ని అంతా అర్థం చేయిస్తారు. దీనిని గురించి మరెవరికీ తెలియదు. దీనిని గుహ్యము గుహ్యతము అని కూడా అంటారు. తండ్రి పైన కూర్చొని అర్థం చేయించ అర్థం చేయించరని మీకు తెలుసు. ఇక్కడకు వచ్చి నేను ఈ కల్పవృక్షానికి బీజమును అని అర్థం చేయిస్తాను. ఈ మానవ సృష్టి రూపీ వృక్షమును కల్పవృక్షము అని అంటారు. ప్రపంచంలోని మనుషులకు ఈ జ్ఞానము ఏమాత్రము తెలియదు. కుంభకర్ణుని వలె నిద్రపోతున్నారు. ఆ తండ్రి మళ్ళీ వచ్చి మేల్కొల్పుతారు. ఇప్పుడు పిల్లలైనా మిమ్ములను మేల్కొల్పారు. ఇతరులందరూ నిద్రిస్తున్నారు. మీరు కూడా కుంభకర్ణుని వలె ఆసురి నిద్రలో నిద్రిస్తూ ఉండినారు. బాబా వచ్చి మేల్కొల్పారు. పిల్లలు మేల్కొండి, మీరు సోమరులై నిద్రలో నిద్రిస్తూ ఉండినారు. దీనిని అజ్ఞాన నిద్ర అని అంటారు. సాధారణ నిద్ర అందరూ నిద్రిస్తారు. సత్యయుగంలో కూడా నిద్రిస్తారు. ఇప్పుడు అందరూ అజ్ఞాన నిద్రలో మునిగి ఉన్నారు. తండ్రి వచ్చి జ్ఞానము తెలిపి అందరినీ మేల్కొల్పుతారు. ఇప్పుడు పిల్లలైన మీరు మేల్కొన్నారు. బాబా మనలను తీసుకువెళ్లేందుకు వచ్చి ఉన్నారని మనకు తెలుసు. ఇప్పుడు ఈ శరీరము ఆత్మ రెండు పనికి రాకుండా ఉన్నాయి. రెండు పతితమైపోయాయి. ఆత్మ పూర్తిగా కల్తీ అయిపోయింది. తొమ్మిది క్యారెట్ల బంగారు అంటే చాలా కొద్ది బంగారుతో సమానము.
స్వచ్ఛమైన బంగారము అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారము. ఇప్పుడు తండ్రి మనల్ని ఇరవై నాలుగు క్యారెట్ల బంగారు ప్రపంచానికి తీసుకువెళ్ళనున్నారు అన్న బాబా అంటున్నారు. ఇది ఐదు వేల సంవత్సరాల చక్రము, ఇది సత్యము. లక్షల సంవత్సరాలు అయితే గుర్తు కూడా ఉండదు. ఇప్పుడు మనలో గుణధారణ జరుగుతుంది, జ్ఞాన మూడవ నేత్రము లభిస్తుంది. ఈ కన్నులతో మీరు పా పాత ప్రపంచమును చూస్తున్నారు. మీకు లభించిన మూడవ నేత్రము ద్వారా నూతన ప్రపంచాన్ని చూడాలి. ఈ ప్రపంచము దేనికి పనికిరాదు, ఎందుకంటే పాతదైపోయింది. కొత్త ప్రపంచానికి పాత ప్రపంచానికి ఎంత వ్యత్యాసం ఉందో చూడండి. మనమే నూతన ప్రపంచంలో యజమానులుగా ఉండేవారము అని, మళ్ళీ ఎనభై నాలుగు జన్మలు తీసుకొని ఇలా అయ్యాము అని మీకు తెలుసు. దీనిని చాలా బాగా అర్థం చేసుకొని మళ్ళీ మనము ఇలా అవుతాము అని ఇతరులకు కూడా అర్థం చేయించాలి. బ్రహ్మ నుండి విష్ణువు, విష్ణువు నుండి బ్రహ్మగా అవుతారు. బ్రహ్మ విష్ణువులకు గల వ్యత్యాసాన్ని చూస్తున్నారు కదా. విష్ణువు ఎంత బాగా అలంకరింపబడి ఉన్నారో, బ్రహ్మ ఎంత సాధారణంగా కూర్చుని ఉన్నారో చూడండి. అయితే ఈ బ్రహ్మయే ఆ విష్ణువుగా అవుతారు అని మనకు తెలుసు. దీనిని ఇతరులకు అర్థం చేయించడం కూడా చాలా సులభం. బ్రహ్మ విష్ణు శంకరులకు పరస్పరము ఏ సంబంధం ఉంది? విష్ణువు రెండు రూపాలు లక్ష్మీనారాయణులు అని మనకు తెలుసు. ఈ విష్ణువే దేవత నుండి మళ్ళీ ఈ మనుష్య బ్రహ్మగా అవుతారు. విష్ణువు సత్యయుగంలో ఉంటారు, ఈ బ్రహ్మ ఇక్కడే ఉంటారు. బ్రహ్మ నుండి విష్ణువుగా అయ్యేందుకు ఒక సెకండ్, విష్ణువు నుండి బ్రహ్మగా అయ్యేందుకు ఐదు వేల సంవత్సరాలు అని తండ్రి అర్థం చేయించారు. దీనినే తతత్వం అని అంటారు. అరే చింటూ, తండ్రి అర్థం చేయిస్తున్నారు. తండ్రి పతిత పావనుడు, నన్ను స్మృతి చేసినందున ఖాళీ అయిన మీ బ్యాటరీ పూర్తిగా నిండిపోతుంది. మీరు సతోప్రధానంగా అవుతారు. గంగలో జన్మ జన్మాంతరాలుగా మునుగుతూ వచ్చారు, కానీ పావనంగా అవ్వలేకపోయారు. గంగలోని నీరు పతిత పావని ఎలా అవుతుంది? జ్ఞానము ద్వారా మాత్రమే సద్గతి జరుగుతుంది. ఈ సమయంలో ఉండేదే పాపాత్మల అసత్య ప్రపంచము. ఇచ్చిపుచ్చుకోవడం కూడా పాపాత్మలతోనే జరుగుతుంది. మనస వాచ కర్మన పాపాత్మలుగానే అవుతారు. పిల్లలైనా మీకిప్పుడు జ్ఞానము లభించింది. మేము లక్ష్మీనారాయణులుగా అయ్యేందుకు పురుషార్థము చేస్తున్నాము అని మీరు అంటారు. ఇప్పుడు మీరు భక్తి చేయడం సమాప్తమైపోయింది. జ్ఞానము ద్వారా సద్గతి అవుతుంది. సద్గతిలో ఉన్నారు కదా. తండ్రి అర్థం చేయించారు. ఈ బ్రహ్మ అనేక జన్మల అంతమంలో ఉన్నారు. తండ్రి ఎంతో సులభంగా అర్థం చేయిస్తారు. పిల్లలైన మీరు ఎంతో శ్రమ చేస్తున్నారు. కల్పకల్పము శ్రమ చేస్తారు. పాత ప్రపంచాన్ని పరివర్తన చేసి నూతన ప్రపంచాన్ని తయారు చేయాలి. భగవంతుడు ఇంద్రజాలికుడు, రత్నాకరుడు, వ్యాపారస్తుడు అని అంటారు కదా. ఇంద్రజాలికుడు కదా. పాత ప్రపంచాన్ని నరకము నుండి స్వర్గంగా చేస్తారు. ఇంత గొప్ప ఇంద్రజాలము అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, దేహ సంబంధాలన్నీ రద్దుపరిచి ఆత్మలన్నీ భాయి భాయి అని నిశ్చయం చేసుకోవాలి. అంతేకాక తండ్రిని స్మృతి చేసి సంపూర్ణ వారసత్వానికి అధికారులుగా అవ్వాలి. ఇప్పుడు పాపాత్మలతో ఇచ్చిపుచ్చుకోరాదు. అజ్ఞాన నిద్ర నుండి అందరినీ మేల్కొల్పాలి. శాంతిధామము సుఖధామానికి వెళ్ళే మార్గము అందరికీ తెలపాలి. అరచింటూ బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, మనస్సు బుద్ధి యొక్క ఏకాగ్రత ద్వారా సర్వసిద్ధులను ప్రాప్తి చేసుకునే సదా సమర్థ ఆత్మభవ. సర్వసిద్ధులను ప్రాప్తి చేసుకునేందుకు ఏకాగ్రత శక్తిని పెంచుకోండి. ఏ ఏకాగ్రత శక్తి సహజంగా నిర్విఘ్నులుగా చేస్తుంది. శ్రమ చేసే అవసరం ఉండదు. ఒక్క తండ్రి తప్ప ఇంకెవరూ లేరు అనేది సులభంగా అనుభవమవుతుంది. సహజంగా ఏకరస స్థితి తయారవుతుంది. అందరి పట్ల కళ్యాణకారి వృత్తి, సోదర దృష్టి ఉంటుంది. కానీ ఏకాగ్రంగా అయ్యేందుకు ఎంత సమర్థంగా అవ్వాలి అంటే మనసు బుద్ధి సదా మన అజ్ఞాన అనుసారము నడవాలి. స్వప్నంలోనైనా ఒక్క సెకండ్ కూడా అలజడి ఉండరాదు. కమల పుష్ప సమానము భిన్నంగా ఉంటే ప్రభువు ప్రేమకు పాత్రులుగా అవుతారు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.